Hi friends, welcome back to our channel. So ఈ రోజు మనము బిఎస్ఎన్ఎల్ అయితే భారీ ఆఫర్ అయితే ఇచ్చింది, దివాళీ ఆఫర్ ఇచ్చింది, 1 రూపీ ఆఫర్ ఇచ్చింది. సో దాని గురించి అయితే మన డీటెయిల్స్ అయితే మనము ఈ రోజు అయితే చర్చించుకుందాం. సో ఈ దివాళీ అంటే మనకు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు ఈ 30 డేస్ లో అయితే మనం రీఛార్జ్ చేసుకోవడానికి మనకు అనుకూలంగా ఉన్న డేస్ అని చెప్పి ప్రకటించింది. సో జస్ట్ 1 రూపీ పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే మనకు ఈ 30 డేస్ అయితే అన్లిమిటెడ్ కాల్స్ ఇస్తున్నారు. అదే రకంగా డైలీ 100 మనకి మెసేజ్లు ఇస్తున్నారు. అదే రకంగా 1.5 GB అయితే డేటా కూడా ఇస్తున్నారు. సో 5G అయితే అప్డేట్ చేస్తున్న ఈ తరుణంలో ఇలాంటి ఆఫర్ అయితే అందరినీ ఆకట్టుకుంటుందని అనుకుంటున్నాము. వేరే వేరే మనం మొబైల్స్ రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే వేరే టెలికాం రంగంలో మనం పోల్చుకున్నట్లయితే వాళ్ళకైతే మనం మినిమం 300 నుంచి 500 వరకు మనకున్న బేసిక్స్ ప్లాన్స్ అయితే మనం రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అదే రకంగా మనం పోల్చుకున్నట్లయితే కొంతమంది చాలా నెట్ వాడని వాళ్ళకి కానీ, లేకపోతే ఎక్కువ మనం రీఛార్జ్ చేసుకొని తక్కువ వాయిస్ కాల్స్ మాట్లాడుకున్న వాళ్ళకైతే ఈ 1 రూపీ ప్లాన్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాము. సో స్మార్ట్ ఫోన్ అయితే మనం వాడుతున్నాము, డేటా వాడుతున్నాము, అదే రకంగా దీంట్లో మనకు అన్ని రకాలుగా మెసేజ్లు వాడుతున్నాము, అన్లిమిటెడ్ కాల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 1 రూపీ కోసం మనకి బిఎస్ఎన్ఎల్ అయితే మనకు ఆఫర్ అయితే ప్రకటించింది. సో అదే రకంగా వాళ్ళు ఫ్రీ సిమ్ కూడా మనకి ఫ్రీగానే ఇస్తున్నాము ఈ 30 డేస్ లో అయితే అని కూడా ఒక ప్రకటన అయితే చేసి ఉన్నారు. సో అదే రకంగా 1 రూపీ ప్లాన్స్ అనేది చాలా మనకు అంతకంటే తక్కువ ప్లాన్ అయితే ఎక్కడ మనం ఇప్పటివరకు చూడలేదు. సో ఈ బిఎస్ఎన్ఎల్ రంగం కూడా వాళ్ళ టెలికాం రంగాన్ని ఎక్కువగా పెంచుకోవడానికి, లేకపోతే ఎక్కువ జనాల్లో బిఎస్ఎన్ఎల్ అనేది మరి ఎక్కువ ఫోకస్ చేయడానికి అయితే మంచి మంచి ఆఫర్స్ ప్లాన్స్ అయితే చూపిస్తుంది. వాళ్ళ ఫైబర్స్ విషయంలో కానీ, లేకపోతే వైఫై విషయంలో కానీ, అదే రకంగా కాల్స్ విషయంలో కూడా చాలా ప్లాన్స్ అయితే తగ్గించుకుంటూ భారీ ఆఫర్స్ అయితే ప్రకటిస్తుంది. సో అదే రకంగా మనకి ఇప్పుడు 1 రూపీ ప్లాన్ లో అయితే అన్లిమిటెడ్ కాల్స్ ఇస్తున్నారు, 100 మెసేజ్లు ఇస్తున్నారు. అదే రకంగా మనకి నెట్ కూడా వాళ్ళు డైలీ 1.5 GB నుంచి 2 GB వరకు కూడా మనం తీసుకున్న ప్లాన్స్ లో అయితే దానికి యాక్టివేషన్ అయితే అవుతుందని చెప్తున్నారు. సో జస్ట్ ఒక స్మార్ట్ ఫోన్ మన చేతిలో ఉంటే చాలు, 1 రూపీ పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే మనకి ఇవన్నీ కూడా అన్లాక్ అవబోతున్నాయి. అదే రకంగా కొత్త సిమ్ తీసుకున్న వాళ్ళకి కూడా ఎలాంటి అమౌంట్ పే చేయకుండా ఫ్రీగానైతే ఈ 30 డేస్ ఏదైతే చెప్తున్నామో, అంటే మనకి దివాళీకి ముందు అంటే ఈ అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు అయితే మనకి సిమ్ కార్డ్స్ కూడా వాళ్ళు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం అయితే చెప్తున్నారు. సో దగ్గరలో ఉన్న టెలికాం రంగాలు అంటే బిఎస్ఎన్ఎల్ దగ్గరలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి మీరు కన్సల్ట్ అయినైతే చాలు, మీ దగ్గర ఉన్న కేవైసీ అప్డేట్ చేసిన తర్వాత వాళ్ళు సిమ్ కార్డ్ అయితే మీకు ఇచ్చేస్తున్నారు. ఆల్రెడీ మేము వాడుతున్నాం కదా, బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ అయితే వాడుతున్నాం అన్నులు అయితే కంపల్సరీగా మనం వెళ్ళి దాన్ని 1 రూపీ పెట్టి రీఛార్జ్ చేసుకుని ప్లాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మనకి వాళ్ళు ప్రకటించిన ప్లాన్స్ అన్ని కూడా యాక్టివేషన్లో వస్తున్నాయి అయితే చెప్తున్నారు. సో ఇంకా ఇలాంటి అంటే కొత్త సిమ్ కార్డు తీసుకున్న వాళ్ళకైతే, లేకపోతే బిఎస్ఎన్ఎల్ మనకి సర్వీస్ అనేది సిగ్నల్ మంచిగా ప్రాపర్ గా ఉంది అలాంటి ప్లేస్ లో అయితే ఇది బ్రహ్మాండమైన ఆఫర్ అని చెప్పుకోవాలి. అంటే బిఎస్ఎన్ఎల్ ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాస్ లో లేకపోతే వేరే ఏజెన్సీ ఏరియాలో అయితే కొంతవరకు ఇప్పుడే ఇప్పుడే రీచ్ అవుతుంది, ఇంతకుముందు అయితే అంతగా లేదు. సో 5G కానీ 4G కానీ చూసుకున్నట్లయితే నెట్ అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది అని చెప్పి మొన్నటి వరకు అయితే అనుకున్నాము. సో దాన్ని అయితే విస్తృతంగా వాళ్ళ యొక్క నెట్వర్క్ కమ్యూనికేషన్ అయితే పెంచడానికి అయితే వాళ్ళు చాలా అట్రాక్షన్ ఆఫర్స్ అయితే మనకి ఇస్తున్నారు. అదే రకంగా నెట్వర్క్స్ కూడా పెంచుతున్నారని చెప్పాలి. సో అన్నిటికీ టెలికాం వేరే వేరే సిగ్నల్స్ అంటే వేరే వేరే టెలికాం అనేది గట్టి పోటీ ఇవ్వడానికి అయితే వాళ్ళు ఇలాంటి ఆఫర్స్ అనేది చాలా వరకు ప్రకటిస్తున్నారు. కాబట్టి సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మనం కూడా ఇలాంటి ఆఫర్స్ అయితే మనం తీసుకొని మనం తక్కువ రీఛార్జ్ లోనే ఎక్కువ ప్లాన్స్ అయితే యాక్టివేట్ చేసుకునేటట్టుగా ప్లాన్ చేసుకోండి. So thank you friends, thank you for watching.